రైల్వే స్టేషన్ వద్ద శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో బాటసారులకు మజ్జిగ, మినరల్ వాటర్ పంపిణీ చేశారు. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం సేవా సమితి పర్యవేక్షణలో నడపబడుతున్న చలివేంద్రం వద్ద కుమారి ఫల్గుణరాణి జయంతి సందర్భంగా వారి తల్లిదండ్రులు శ్రీరామచంద్రమూర్తి, కుసుమకుమారి సహకారంతో చలివేంద్రం వద్ద గురువారం బాటసారులకు, ప్రయాణికులకు మజ్జిగ, మంచినీరు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సేవా సమితి నిర్వాహకులు కుర్రా శ్రీనివాసరావు మాట్లాడుతూ గత 15 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వేసవి కాలంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. శ్రీ రామచంద్రమూర్తి గారు వారి కుమార్తె జయంతి సందర్భంగా చలివేంద్రం వద్ద మజ్జిగ పంపిణీ చేయడం సంతోషకరమన్నారు. చలివేంద్ర నిర్వహణకు ఎంతమంది సహకరిస్తున్నారని అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో వి నవీన్, అబ్రహం ప్రసాద్, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మా చిన్న పాప జయంతి, అందువల్ల నేను ఈ కుర్రా శ్రీను గారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేస్తున్నాను.
అమ్మాయి పేరు పాల్గొనారాయణ.
దాసరి పలుగుణారాణి పాప పేరు, చిన్నప్పుడే చనిపోయింది తను. ఆ పాప పేరు మీద నేను కుర్రా శ్రీను గారి.
అయ్యా, నా కుమార్తె దాసరి ఫల్గుణారాణి అస్తమించింది. అది కుర్ర సీను గారి చలివేంద్రంలో ఆమె ఆత్మ శాంతించాలని మజ్జిగ పంపిణీ చేస్తున్నాం.
ఈరోజు యొక్క కార్యక్రమం మరి మజ్జిగ పంపిణీకి మనకి సహాయ సహకారాలు అందించడం మరి దాసరి పాల్గొనరాణి గారి జ్ఞాపకార్థం వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారంతో ఈ మధ్యాహ్నం కాలంలో ఎండల తీవ్రతలో ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ బస్ స్టాండింగ్ కోడల మధ్య ఉన్న ఈ యొక్క శివలింగేశ్వర స్వామి బస్ షెల్టర్ నందు ఏర్పాటు చేసిన చలవేంద్రంలో మరి పాదచారులకి మజ్జిగ పంపిణీ చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. వారికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ఈ మజ్జిగ సహాయ సహకారాలు అందించిన వాళ్ళకి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పాల్గొనరాణి గారి ఆత్మశాంతి చేకూరి వాళ్ళకి ఆత్మశాంతించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.